అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటి అంశం కనుక చూసుకుంటే డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగింది. టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులోనైతే మనకు ఉన్నది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డైరెక్టర్ ఆఫ్ వర్క్స్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించిన డిపార్ట్మెంట్లో మల్టీజోన్ 1, 2 పరిధిలో ఉన్నటువంటి డివిజనల్ అకౌంట్స్ ఆఫీసర్కి సంబంధించి గ్రేడ్ 2 ఉద్యోగాలండి ఇవి. 53 ఖాళీలకు సంబంధించిన పోస్టుల భర్తీకి అయితే టీజీపీఎస్సీ అయితే పరీక్ష నిర్వహించినటువంటి విషయం మనకు తెలిసిందే. సర్టిఫికెట్ల వెరిఫికేషన్ సైతం పూర్తి చేసినటువంటి అంశాన్ని మనం చూసాము. తాజాగా ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది మనకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్నది, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ 53 పోస్టులకు కనుక చూసుకుంటే అప్లికేషన్ల సంఖ్య చూస్తే 1,06,253 అయితే అప్లికేషన్స్ అయితే రావడం జరిగింది. కాంపిటీషన్ అనేటువంటిది ఎంత హెవీగా ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు ఈ మధ్య కాలంలో మనకు పోటీ పరీక్షల్లో కనుక చూసుకుంటే. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే 4న పెద్దపల్లిలో యువశక్తి సభ అనేటువంటి అంశం, హాజరు కానున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి 9,000 మందికి నియామక పత్రాలు అందజేత అనేటువంటి అంశం, ఏర్పాట్లపైన మంత్రి శ్రీధర్ బాబు ఉన్నత స్థాయి సమీక్ష అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. డిసెంబర్ 4వ తేదీన పెద్దపల్లిలో నిర్వహించేటువంటి యువశక్తి సభకు సీఎం రేవంత్ రెడ్డి హాజరై దాదాపుగా 9,000 మందికి అయితే ఉద్యోగ నియామక పత్రాలను అయితే అందజేస్తారని IT పరిశ్రమలు శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అయితే తెలిపారు. సభ ఏర్పాట్లపైన శుక్రవారం సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, రోడ్లు భవనాల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి వికాస్ రాజ్ వీళ్ళంతా కూడా దీనికి సంబంధించిన దానిలో పాల్గొనడం అయితే జరిగింది. ఇందులో భాగంగా మనకు చూసుకుంటే ప్రజాప్రభుత్వం యువత కోసం ప్రత్యేకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ సభలో ఇటీవల గ్రూప్ 4లో ఎంపికైనటువంటి 8,143 మందికి అయితే, దాని తర్వాత నెక్స్ట్ 442 సివిల్ అసిస్టెంట్ సర్జన్లు, దాని తర్వాత సింగరేణిలో ఉద్యోగాలు పొందినటువంటి వారికి సీఎం నియామక పత్రాలు అందజేస్తారని వివరించారు. ఈ సభలోనే స్కిల్ యూనివర్సిటీలో భాగస్వామి అయ్యేటువంటి 7 ఏజెన్సీలతో కూడా ఒప్పంద పత్రాలపైన అయితే సంతకం చేస్తారని అయితే తెలపడం జరిగింది. మొత్తంగా ఇక్కడ డిసెంబర్ 4న గ్రూప్ 4కు సంబంధించి మిగిలినటువంటి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలను అయితే అందజేయనున్నారు. ఇక మిగిలిన న్యూస్లోకి వెళ్ళే ముందు చిన్న అనౌన్స్మెంట్ అండి. టీజీ టెట్కి సంబంధించినటువంటి పేపర్ 1 తెలుగు మీడియంకు సంబంధించి 50 రోజుల షెడ్యూల్ అనేటువంటిది మీకు ఇవ్వడం జరిగింది. సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అయ్యే విధంగా సిరీస్ అనేటువంటిది అద్భుతంగా కొనసాగుతున్నది. మంచి రెస్పాన్స్ అనేటువంటిది కూడా రావడం జరిగింది. మొత్తంగా డైలీ టెస్టులు అనేటువంటివి ఇందులో ఉంటాయి. ఇందులో భాగంగా దాని తర్వాత ఆ డైలీ టెస్టులు వారం రోజులు జరిగిన తర్వాత దానికి సంబంధించి వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఈ 3 వీక్లీ గ్రాండ్ టెస్ట్ జరిగిన తర్వాత ఆ మొత్తం సిలబస్ పైన మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. చివరాఖరిలో మీకు మోడల్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటివి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మేము ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది డిజైన్ చేయడం జరిగింది. కేవలం 299 రూపాయలకు మాత్రమే దీన్ని మీకు చాలా క్వాలిటీగా ఎస్సీఈఆర్టీ పుస్తకాలను పిన్ టు పిన్ చదివితేనే ఆన్సర్ చేసే విధంగా మీకైతే అందిస్తున్నాము. నవంబర్ 10 నుంచి స్టార్ట్ కావడం జరిగింది. మీరు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. మీరు ఇప్పుడు జాయిన్ అయినా కూడా పాత ఎగ్జామ్స్ వస్తాయి, ఇప్పుడు రాయబోయేటువంటి ఎగ్జామ్స్ కూడా వస్తాయి. ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. వ్యాలిడిటీ అనేటువంటిది డిఎస్సి వరకు ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, లిమిటేషన్ అనేటువంటిది ఏమీ లేదు. 20 టెస్టులు అనేటువంటి మనకు కంప్లీట్ కావడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈరోజు మనకు రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది, వీక్లీ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ 1-2 రోజులు గ్యాప్ ఇచ్చినామండి. అంటే మొత్తం ఇన్ని రోజులు జరిగినటువంటి సిలబస్ అంతా కూడా ఒకసారి చదువుకోవడానికి, ఇదంతా చదువుకోవడానికి 2 రోజులు గ్యాప్ ఇవ్వడం జరిగింది. ఆ 2 రోజులు మీరు చదువుకున్న తర్వాత 3 వీక్స్కి సంబంధించినటువంటి రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది, అంటే మొత్తం 3 వారాల పాటు జరిగినటువంటి మొత్తం సిలబస్ పైన మెగా గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది మీకు, అంటే మోడల్, అంటే మనకు టెట్ డిఎస్సిలో ఏ రకంగా వస్తుందో అదే మోడల్లో మీకైతే ఇది మోడల్ టెస్ట్ లాగా, అదేవిధంగా రివిజన్ కూడా అయ్యే విధంగా మీకైతే అందించడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ప్రాపర్గా మీకు ప్లాన్ చేసి అయితే ఇస్తున్నాము. ఈ యాప్కి సంబంధించిన లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మన యొక్క కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేసి పెడతాను. అక్కడే సిలబస్ షీట్కి సంబంధించిన లింక్ కూడా ఉంటుంది. క్లియర్గా చూసుకొని డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చితే పర్చేజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అతి తక్కువ రోజులు మాత్రమే ఈ 299 రూపీస్ అనేటువంటి ఆఫర్ అనేటువంటి ఉంటుంది, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్తే ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి డిఎస్సి పోస్టింగ్ అవకతవకలపైన చర్యలకు రెడీ అనేటువంటి అంశం ఆర్జేడీ ద్వారా నేడో రేపు ఉత్తర్వులు అంటే ఇది హైదరాబాద్కు సంబంధించినటువంటి అంశం అండి. డిఎస్సి కౌన్సిలింగ్లో పోస్టింగ్ కేటాయింపు కోసం వేకెన్సీ చూపడంలో నిర్లక్ష్యం వహించినటువంటి ఒక డిప్యూటీ ఈఓ, 6 డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్కు సంబంధించినటువంటి అంశ వారిపైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు విద్యాశాఖ అయితే సిద్ధమైంది. ఈ మేరకు సంబంధిత ఆఫీసర్లకు తగిన చర్యలకైతే సిద్ధం కావాలని కలెక్టర్ విద్యాశాఖ అధికారికి అయితే ఆదేశాలు జారీ చేసినట్లు తెలిసింది. దీంతో నేడో రేపో చర్యలు ఉండొచ్చని సమాచారం. అయితే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోకుండా ఉండేందుకు సదరు అధికారులు, ఉపాధ్యాయ సంఘాలు, ప్రధాన ఉపాధ్యాయులకు సంబంధించిన అసోసియేషన్ల మద్దతు కూడగట్టుకునేటువంటి పనిలోనైతే పడ్డారు. ఈ మేరకు శుక్రవారం గణఫాండ్రీలకు గన్ఫ్రాండ్కి సంబంధించిన దానిలో మోడల్ ఆలియా స్కూల్ వారందరూ కూడా సమావేశం కావడం చర్చనీయాంశంగా మారింది అంటూ ఈ ఆర్టికల్ అయితే మనం చూస్తున్నాం. మొత్తంగా అసలు విషయం ఏంటి అంటే డిఎస్సిలో కనుక చూసుకుంటే 2024లో మనకు 878 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. అయితే కౌన్సిలింగ్ ప్రక్రియ అనంతరం ఇప్పటి వరకు ఇందులో 680 మంది విధుల్లో చేరారు. మిగతా 198 పోస్టులు కోర్టు కేసులు ఇతర కారణాలతో భర్తీ కాకుండా నిలిచిపోయాయి. డిఎస్సి కౌన్సిలింగ్లో వేకెన్సీ చూపించడంలో నిర్లక్ష్యం అనేటువంటిది క్లియర్గా మనకి ఇక్కడ బయటపడింది. కొంతమంది డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్స్, అదేవిధంగా డిప్యూటీ ఈఓలు జీరో టీచర్ కింద ఉన్నటువంటి పాఠశాలను పక్కన పెట్టి తక్కువ మంది విద్యార్థులు ఉన్న చోట అదనంగా కొత్త పోస్టులను వేకెన్సీ చూపించారు. ఉపాధ్యాయులు అవసరం ఉన్నటువంటి పాఠశాలలకు సంబంధించి వేకెన్సీ జాబితా అనేటువంటిది పక్కన పెట్టారు. అవసరం ఉన్న చోటికి పంపించాలి కదా, అనవసరమైనటువంటి చోటికి కూడా పంపించారు. ఎక్కువ మంది పనిచేస్తున్న చోటికి మళ్ళీ కొత్త వారిని కేటాయించినటువంటి పరిస్థితి పలు ఉపాధ్యాయ సంఘాలు ఆక్షేపించడంతో పెద్ద ఎత్తున దుమారం అనేటువంటి నెలకొన్నది. దీంతో దిద్దుబాటు చర్యల్లో భాగంగా కౌన్సిలింగ్ పూర్తయిన 2 వారాలకు ఒక డిప్యూటీ ఈఓ, 6 డిఐఓలకు సంబంధించినటువంటి డిఐఓఎస్లకు సంబంధించి జిల్లా విద్యాశాఖాధికారి షోకాజ్ నోటీసులు అనేటువంటివి జారీ చేశారు. జిల్లా స్పెషల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ దీనిపైన విచారణ జరిపి నివేదికనైతే కలెక్టర్కి అయితే అందజేశారు. దీనిపైన చర్యలు అనేటువంటివి ఖచ్చితంగా ఉంటాయి. ఏవైనా ఈ పోస్టింగ్ ఇచ్చేటువంటి సందర్భంలో ఇబ్బందులు అనేటువంటి జరుగుతాయి. దానికి సంబంధించి దిద్దుబాటు చర్యలు కూడా మనమైతే చూస్తూ వస్తున్నాము. దాని తర్వాత ఇక్కడ జీవో 317 బాధితులకైతే సీఎం గ్రీన్ సిగ్నల్ అనేటువంటి అంశం. రాష్ట్రంలో జీవో 317 ఉత్తర్వుల కారణంగా నష్టపోయినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులకు ఊరట లభించనున్నది. ఈ జీవో అమలుతో ఇబ్బంది పడినటువంటి భార్యాభర్తలు, మ్యూచువల్ అనారోగ్యం కారణాలైనటువంటి ఉద్యోగుల బదిలీకి సంబంధించినటువంటి దస్త్రం పైన సీఎం రేవంత్ రెడ్డి అయితే సంతకం చేసినట్లయితే తెలుస్తున్నది. ప్రభుత్వం 317 జీవో ఇదంతా పక్కన పెడితే ఎక్కువ మంది ఇబ్బంది పడేటువంటి అంశం ఏంటి అంటే స్థానికంగా స్థానికేతరులకు ఇక్కడ మనకు రావడం జరిగింది. ఇక్కడ కానీ వేరే వేరే జిల్లాలో ఆ రకంగా రావడం జరిగింది కాబట్టి వాళ్ళు వాళ్ళ జిల్లాలకు వెళ్ళాలని ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళు అదే ప్రధానమైనటువంటి సమస్య, దాన్ని అయితే పక్కన పెట్టడం జరిగింది. దానికోసం చాలామంది అయితే ప్రయత్నిస్తున్నారు. కానీ కొంతమేరకు మాత్రమే ఇది పాసిబుల్ అయిందని అయితే మనం చెప్పొచ్చు. దాని తర్వాత ఎంఈడి, ఎంపీఈడి చివరి విడత కౌన్సిలింగ్ అయితే షెడ్యూల్ విడుదల కావడం జరిగింది. రాష్ట్రంలోని వివిధ వర్సిటీల పరిధిలోని కాలేజీల్లో ఎంఈడి, ఎంపీఈడి కోర్సుల్లో ప్రవేశాలకు చివరి విడత కౌన్సిలింగ్ షెడ్యూల్ను శుక్రవారం ప్రకటించారు. టీజీ సిపిఈజీకి సంబంధించినటువంటి దానిలో ఇక్కడ 2024 అర్హత సాధించినటువంటి వారికి సంబంధించినటువంటి చివరి విడత కౌన్సిలింగ్ అని అయితే తేదీలు అయితే ఈ రకంగా ఉన్నాయి. చూసుకునేటువంటి <coughs> ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఓబీసీ జాబితాలో 40 బీసీ కులాలను చేర్చాలని ఇక్కడ తీర్మానించినటువంటి బీసీ కమిషను అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. కేంద్ర ఓబీసీ జాబితాలో తెలంగాణ రాష్ట్ర బీసీ జాబితాలో 40 కులాలను వెంటనే చేర్చేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని బీసీ కమిషన్ తీర్మానించింది. ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో నిర్వహించినటువంటి బహిరంగ విచారణలోని వినతులను బీసీ కమిషన్ అయితే సమీక్షించింది. కేంద్ర ఓబీసీ జాబితాలో 40 కులాలను చేర్చాలని ఇప్పటికే రాష్ట్రం నుంచి ప్రతిపాదనలు అయితే పంపించినప్పటికీ ఎలాంటి ఉత్తర్వులు అయితే వెలువడలేదని తెలిపింది. బహిరంగ విచారణల్లో ఇక్కడ దొమ్మర, పిచ్చగుండ్ల, దాని తర్వాత బుడబుక్కల, తమ్మలి తదితర కులాల పేర్లతో మార్పులు చేయాలని కోరుతూ వచ్చినటువంటి వినతులపైన కమిషన్ సానుకూలంగా స్పందించింది. ప్రజాభిప్రాయ సేకరణ అనంతరం ప్రభుత్వానికి కమిషన్ సిఫారసులు అయితే చేయనుంది. ఈ మేరకు నెల రోజుల పాటు అభిప్రాయాలు అయితే స్వీకరించేందుకైతే నోటిఫికేషన్ జారీ చేయాలని అయితే నిర్వహించింది. అదేవిధంగా ముస్లిం రిజర్వేషన్లు పెంచాలని ఎంఐఎం వాళ్ళైతే డిమాండ్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే మనకు ఈసారి పాత విధానంలోనే 10 పరీక్షలు అంటే మార్పులు చేసినాము అని మనం చూసాము. కానీ ఇక్కడ చూసుకుంటే మళ్ళీ వెనక్కి అయితే తగ్గినటువంటి ప్రభుత్వం అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. 10 పరీక్షలు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అంతర్గత మార్కుల తొలగింపు ఇప్పుడైతే కంటిన్యూ అవుతాయి. ప్రస్తుతం గ్రేడింగ్ విధానము మాత్రమే ఎత్తివేత, విద్యాశాఖ సవరణ ఉత్తర్వులు జారీ అంటూ మనం అయితే చూడొచ్చు. రాష్ట్రంలో 10వ తరగతి పరీక్షల్లో కీలక మార్పులు చేస్తూ గురువారం తీసుకున్న నిర్ణయం పైన విద్యాశాఖ వెనక్కి తగ్గింది. అంతర్గత మార్కులకు సంబంధించి తొలగింపు ఈసారికి ఉండదని, వచ్చే విద్యా సంవత్సరం 25-26 నుంచి రాత పరీక్షకు 100 మార్కులకు ఇచ్చేటువంటి విధానం అమల్లోకి వస్తుందని శుక్రవారం సవరణ ఉత్తర్వులు జారీ చేసింది. అంటే గత ఏడాది అమలు చేసినట్టుగానే అంతర్గత మార్కులకు 20, అదేవిధంగా మిగిలినటువంటి పరీక్షకు 80 మార్కుల కేటాయింపు విధానమే ఈ సంవత్సరం కూడా అమలవుతుందని, పరీక్ష కేవలం 3.5 నెలల ముందు కీలకమైన మార్పులు చేయడం పైన విమర్శలు రావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే భావిస్తున్నారు. అయితే గ్రేడింగ్ విధానాన్ని మాత్రం ప్రస్తుత విద్యా సంవత్సరం నుంచే ఎత్తివేయనున్నారు. అంటే గ్రేడింగ్కు బదులు ఇక మార్కులు కేటాయిస్తారు అనేటువంటి అంశం అనేటువంటి దాన్ని అయితే మనం చూస్తున్నాం. అంటే గతంలో లాగా ఇక్కడ మొత్తంగా మనకు మార్కులు అనేటువంటివి అయితే కనిపిస్తాయి. ఇక ఈరోజు మనకు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి అంటే పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలను చూసుకుంటే సాక్షిలో భాగంగా భవితకు సంబంధించినటువంటి అంశాల్లో చూసుకుంటే మనకు జిఎస్లో తెలంగాణ హిస్టరీ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వీటన్నిటిని కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను. వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఉంటే అక్కడ నుంచి జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి అంశాలు అయితే ఇచ్చారు. ఇక్కడ అతిథి గ్రహాలు లేనటువంటి అతిథి గ్రహాలు అని వేటిని పిలుస్తారంటూ సోషల్ స్టడీస్లో భాగంగా టెట్ డిఎస్సికి సంబంధించిన అంశాలు అయితే ఇచ్చారు. బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. 70 సంబంధించినటువంటి బిట్స్, వాటికి సంబంధించిన ఆన్సర్స్. దాని తర్వాత తొలిసారిగా జీపీఎస్ని అభివృద్ధి చేసిన దేశం ఏది అంటూ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన అంశాలు. దాని తర్వాత నెక్స్ట్ బ్యాంకింగ్ అవేర్నెస్కు సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే మనం ఇక్కడ అంటే బిట్స్ అనేటువంటివి అయితే చూస్తున్నాము. నెక్స్ట్ చూసుకుంటే పరిశోధనలకు సులభంగా ప్రచారానికి ప్రధాన సాధనంగా సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి ఆర్టికల్. నెక్స్ట్ తెలంగాణలోని సపాద లక్ష దేశానికి ఉన్నటువంటి మరో పేరు ఏంటి అంటే తెలంగాణ హిస్టరీకి సంబంధించినటువంటి ఇక్కడ బిట్స్ అయితే మనం చూడవచ్చు. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక ఈనాడు ప్రతిభలో మనకు భారతదేశ చరిత్రకు సంబంధించినటువంటి అంశము, నెక్స్ట్ ఇంగ్లీష్లో కరెంట్ అఫైర్స్, దాని తర్వాత తెలుగులో కూడా కొన్ని కరెంట్ అఫైర్స్, విద్యుత్లో ఇత్తడి పైన పుత్తడి మెరుపులు అంటూ మనకు భౌతిక శాస్త్రానికి సంబంధించి జిఎస్లో భాగంగా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మహమ్మారి కట్టడిలో ఆపరేషన్ నమస్తే అంటూ ఇక్కడ విపత్తు నిర్వహణకు సంబంధించిన అంశాలు ఈ రకంగానైతే మనకున్నాయి. ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంశాలను అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉన్నది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీకు ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.